VSB media, ఈ విఎస్బి మీడియాని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈరోజే ప్రారంభమైన విఎస్బి మీడియా, ప్రారంభించిన విఎస్బి మీడియా యాజమాన్యానికి శుభాకాంక్షలు, అలాగే వీక్షకులకు కూడా శుభాకాంక్షలు. Please subscribe VSB media.
Media ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా విఎస్బి ఎండి గారు అయినటువంటి విఎస్ఎం సురేష్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి విఎస్బి మీడియా దాదాపుగా ఒక 8 నెలల నుంచి మరి ప్రజల్లో సామాన్య చేతుల్లో ఒక అస్త్రంలాగా అందరికీ ఉపయోగపడుతుంది. ఎంతోమంది ఈ ఛానల్ని వీక్షిస్తున్నారు. మరి ముందు ముందు కూడా మరి అన్ని రాజకీయ పార్టీల వారే కానీ, సామాన్యులు సైతం కానీ, అన్ని రకాల ప్రజలు కానీ ఈ యొక్క ఛానల్ని వినియోగించుకుని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని, దీన్ని మీ అందరి ఆశీస్సులు ఈ ఛానల్కి అందజేయాలని మనసారా కోరుకుంటూ, దయచేసి ఈ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సైలెన్స్. విఎస్బి మీడియా ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. నూతనంగా ఈ యొక్క విఎస్బి మీడియాకి ప్రేక్షకులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
విఎస్బి మీడియా నూతన కార్యాలయ ప్రారంభోత్సవ శుభాకాంక్షలు యాజమాన్యానికి, సిబ్బందికి, ముఖ్యంగా ఈ మీడియా విఎస్బి మీడియాను వీక్షించే ప్రేక్షకులకు కూడా నా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ విఎస్బి మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
విఎస్బి మీడియా నూతన కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా యాజమాన్యానికి, సిబ్బందికి ఇవే మా శుభాకాంక్షలు. విఎస్బి మీడియాని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
సామాన్య చేతుల హస్తం ఈరోజు నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి ఏర్పాటు చేసిన సురేష్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఛానల్ని ప్రజల్లో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రజలందరూ సహకరించాలని విఎస్బి మీడియా సబ్స్క్రైబ్ చేసుకోమని. Thank you.
Please subscribe VSB media.
VSB media సామాన్యుడి చేతిలో అస్త్రం నూతన కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా అధినేత సురేష్కి, ప్రేక్షకులకి, అందరికి, సిబ్బందికి అందరికీ శుభాకాంక్షలు. విఎస్బి మీడియాని అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పనా, సామాన్య చేతుల అస్త్రం విఎస్బి మీడియా ప్రారంభోత్సవానికి యాజమాన్యానికి, ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. అలాగే ఈ ఛానల్ ముందుకెళ్ళాలని కోరుకుంటూ please do subscribe VSB media.
VSB channel opening సందర్భంగా శుభాకాంక్షలు. అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.